ఈ రెండు
గురువు, తరువు, బరువు, పరువు, ఈ నాలుగు పదాలు ఉపయోగించి విద్యార్థులకు ఉపాధ్యాయులకు ఒక మంచి సందేశాన్ని ఇవ్వండి.
బరువు, పరువు, గురువు బరువు తరువు పరువు.
ఎందుకంటే పొద్దున కంటే ఇప్పుడు విద్యార్థులు పెరిగారు కాబట్టి పొద్దున దర్శి విద్యార్థులే వస్తే ఇప్పుడు అద్దంకి విద్యార్థులు కూడా వచ్చారు, ఇప్పుడు వెనకాల కూర్చున్నారు.
విద్యార్థులు
అందుకని ఈ నాలుగు పదాలు ఉపయోగించి ఇరువురికి ఒక మంచి సందేశం.
తరు, గురువు తరువు, పరువు బరువు.
అవధాని గారు, తరగతి గదిలో క్రమశిక్షణగా ఉండాలి కదా, తరగతి గదిలో క్రమశిక్షణగా ఉండాలి కదా. టీచరు పిల్లలకి క్రమశిక్షణ నేర్పాలి. మరి ఓ తరగతిలో పిల్లలందరూ స్టెప్పులు వేస్తున్నా కూడా ఆయన మెచ్చుకున్నట్ట.
స్టెప్పులు వేస్తున్నా కూడా మెచ్చుకున్నాడు.
మరి అది ఎట్లా అయింది?
స్టెప్పులు స్టెప్పులు లెక్కల స్టెప్పులు.
అమ్మ మీరున్నారని అన్నీ మీకోసమే అడుగుతారు.
తరువులను బోలి విద్యార్థి తండములకు, విద్యార్థి తండములకు గుంపులకు, విద్యార్థుల గుంపులకి ఒక వృక్షంలాగా ఆయన ఒక మహావృక్షంలాగా ఉండి గురువు గారు అన్నీ నేర్పుతారు, అన్నింటినీ ఇస్తాడు, నీడనిస్తాడు, ఫలాలనిస్తాడు, అలాగే ఆనందాన్ని కలిగిస్తాడు, ఆశీర్వదిస్తాడు గురువుగారు. తరువులను బోని విద్యార్థి తండములకు బరువు పరువు ఉన్నాయి.
పరువు పోయిందా?
పరువు పోయింది, పరువు ఇప్పుడు ఉన్నది. పరువుని పరువుని పెట్టాలనా, పరువుని తీయాలనా?
పరువు పెట్టండి, పరువు నిలబెట్టండి.
పరువు తీయక, అందుకనే పరువు తీయకూడదు. పరువు తీయక గురువుల భక్తి గొలిచి, పరువు తీయక గురువుల భక్తి గొలిచి, బరువు బాధ్యతలెరుగుడి ప్రగతిగనుడి, బరువు బాధ్యతలెరుగుడి ప్రగతిగనుడి. ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య ఉండవలసినటువంటి అనుబంధాన్ని చెప్పది చెప్పే పద్యం ఇది.
గురువు, తరువు, బరువు, పరువు, ఉపాధ్యాయులు విద్యార్థులు సంబంధం.
గురు తరువులను బోలి విద్యార్థి తండములకు గురువులిత్తురు విద్యలు గూఢమనక, తరువులను బోలి విద్యార్థి తండములకు గురువులిత్తురు విద్యల గూఢమనక, పరువు తీయక గురువుల భక్తి గొలిచి, పరువు తీయక గురువుల భక్తి గొలిచి, బరువు బాధ్యతలెరుగుడి ప్రగతిగనుడి.